నవంబర్ 11వ తారీఖున తెలంగాణ రాష్ట్రంలోని జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఎలక్షన్ నేపథ్యంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ ని అత్యధికంగా మెజార్టీతో గెలిపించాలని కోరిన ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ పుణ్యక్షేత్రం కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి సన్నిధిలోని శ్రీ యాదవరాజుల ఆనందపల్లి అన్నదాన సత్రం అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘాల ఐక్యవేదిక అధ్యక్షులు మద్దుల వెంకటకోట యాదవ్ కోరారు.
నా పేరు మద్దుల వెంకటకోట యాదవ్. శ్రీ త్రికోటేశ్వర స్వామి సన్నిధిలో ఉన్నటువంటి యాదవ రాజుల సత్రం యొక్క అధ్యక్షుని మద్దుల వెంకటకోట యాదవ్ మాట్లాడుతూ ఉన్నాను. రేపు 11-11-2025న తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జూబ్లీహిల్స్ అసెంబ్లీ స్థానానికి మన యువ నాయకుడు, మన యువ కిరీటం, యాదవ రాజుల ముద్దుబిడ్డ శ్రీ నవీన్ యాదవ్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. వారిని పార్టీలకు అతీతంగా బీసీలు, బడుగు బలహీన వర్గాల వారు, పేదల పెన్నిధిగా ఉన్నటువంటి నవీన్ యాదవ్ని అత్యధిక ఓట్లు వేసి గెలిపించాల్సిందని ప్రార్థిస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు నవీన్ యాదవ్ అంటే ఎవరో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఉన్నటువంటి అందరికీ తెలుసు. అనేక దాదాపుగా 40 సంవత్సరాల నుండి వారు పేదల పక్షాన బడుగు బలహీన వర్గాలు ఎవరు వెళ్ళినా ఎక్కడైతే అన్యాయం జరిగిందో వాళ్ళు వెళ్ళి శ్రీశైలం యాదవ్ గారిని అన్నా నాకు అన్యాయం జరిగింది అంటే వాళ్ళకి న్యాయం చేసే విధంగా పెద్ద మనిషిగా వ్యవహరించినటువంటి శ్రీశైలం యాదవ్ ఎవరైతే ఈరోజు విమర్శిస్తా ఉన్నారో, ఎవరైతే ఈరోజు శ్రీశైలం యాదవ్ గారిని వక్ర మార్గంలో మాట్లాడుతూ ఉన్నారు, ఏ విధంగా అయితే మాట్లాడుతున్నటువంటి టీఆర్ఎస్ నాయకులు తెలుసు శ్రీశైలం యాదవ్ ఏంటో. వారి ఇటీవలే ఒక ఇంటర్వ్యూలో శ్రీశైలం యాదవ్ గారు ఏరే వాళ్ళు అడిగితే చెప్పారు, టీఆర్ఎస్ ప్రచార రథం కూడా కొనిపెట్టిన వ్యక్తి శ్రీశైలం యాదవ్ గారు. మరి వాళ్ళకి ఎలాంటి అవసరం వచ్చినా వాళ్ళ అవసరాలు తీసిన వ్యక్తి శ్రీశైలం యాదవ్. అలాంటి శ్రీశైలం యాదవ్ మీద అభాండాలు వేసి, మీరు ఎన్ని అభాండాలు వేసినా ఎంత వక్రంగా మాట్లాడినా వారి నవీన్ యాదవ్ గెలుపు మీరు ఎవరూ ఆపలేరు. ఈరోజు దాదాపుగా 80,000 ఓట్ల మెజార్టీతోటి రేపు నవీన్ యాదవ్ గెలవబోతా ఉన్నారు.
వారు ప్రతి పేదవాడికి పక్షాన్ని నిలబడతా ఉన్నారు. వారు ఎక్కడికి వెళ్తే అక్కడ వారిని బ్రహ్మరథం పడతా ఉన్నారు ఈరోజు ప్రజలు. ఎందుకంటే అటు మాస్ కావచ్చు, క్లాస్ కావచ్చు, ఇద్దరికీ అనుకూలమైన వ్యక్తి యువకుడు నవీన్ యాదవ్ గెలిచినట్టయితే రేపు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పేదవారికి కావచ్చు, ఎవరైతే క్లాస్ పీపుల్స్ ఉన్న వారికి ఇంకా ఆ ప్రాంతం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. అనేక వేల మంది సినీ కార్మికులు ఉన్నారు. వాళ్ళ పక్షాన కూడా వీరు సుపరిచితులు, వాళ్ళకి అనుకూలంగా ఉండే వ్యక్తి కాబట్టి నవీన్ యాదవ్ గెలిస్తే వారందరికీ కూడా న్యాయం జరిగిద్దని వారు 1000 కళ్ళతోటి ఎప్పుడు నవంబర్ 11వ తారీఖు వస్తుంది, తమ అమూల్యమైన ఓటేసి వారిని గెలిపించాలనే తాపత్రయంతో పేద ప్రజలందరూ కూడా ఉన్నారనేది కూడా మీరు అందరికీ తెలిసి డైరెక్ట్గా వారి నవీన్ యాదవ్ని మాట్లాడలేక రకరకాల వ్యక్తుల ద్వారా మీరు మాట్లాడుతూ ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు. కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, వారికి నవీన్ యాదవ్ అంటే ఏంటో కూడా వారందరూ తెలుసు. వాళ్ళ నాన్నగారు ఎంత మంచి వ్యక్తో తెలుసు. అనేక మందికి ఆర్థికంగా అన్ని రకాలు కూడా సహాయం చేసిన వ్యక్తి శ్రీశైలం యాదవ్. మంచి మనసు, మంచి మహా వ్యక్తిత్వం. నేను ఇటీవల ఆయన యొక్క ఇంటర్వ్యూలు అన్నీ కూడా వింటా ఉన్నాను. వారు ఎలా ఎదిగారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసో వాళ్ళు ఇప్పటికీ ఆ వయసులో కూడా ఆయన వ్యాపారం చేస్తూ ఉన్నారు. మరి అలాంటి వ్యక్తిని పట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టు అభాండాలు వేస్తే ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలకే కాదు, ఈరోజు దేశంలో ఏ కులమైతే ఈరోజు మైనార్టీలు కావచ్చు, యాదవులు కావచ్చు, ప్రతి రాష్ట్రంలో కూడా దేశంలో లేనటువంటి కులం ఈ రెండు కులాలు అన్ని రాష్ట్రాల్లో కూడా ఉంది. ఈరోజు జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి మైనార్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఏకమైతే మరి ఈరోజు ఎంత మెజార్టీ వస్తుందో రేపు 14వ తారీఖు మనం బ్యాలెట్ బాక్సులో తీసినప్పుడు మీ అందరూ కూడా అర్థమవుతుంది. ఏదేమైనా కావాలని అభాండాలు వేయడం మీ హృదయానికి కూడా తెలుసు వారు మంచి వాళ్ళని, మంచి వ్యక్తిత్వం ఉన్నవారని. ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి యాదవ్ సోదరుడు, ప్రతి బీసీ సోదరుడు కూడా నవీన్ యాదవ్ని గెలవాలని అనేక మంది పూజలు చేస్తా ఉన్నారు, వాళ్ళు ప్రార్థన చేస్తా ఉన్నారు. వారు గెలుపు తథ్యం అనేది ప్రజలందరూ కూడా తెలుసు. ఏదేమైనా నవీన్ యాదవ్ ఆ త్రికోటేశ్వర స్వామి యొక్క కుంకుమ ప్రసాదం కూడా మొన్న వెళ్ళి ఇచ్చి రావడం, వారికి ఆశీస్సులు ఆ దేవుని యొక్క బొట్టును కూడా పెట్టడం జరిగింది. వారు అత్యధిక మెజార్టీతో గెలిచి ఏదేమైనా వారు గెలిచిన తర్వాత వారిని త్రికోటేశ్వర సన్నిధిలో తీసుకొచ్చి వారి శ్రీ ఆనందవల్లి యాదవ ముద్దుబిడ్డైనటువంటి ఆనందవల్లి వారి అమ్మవారిని, అదేవిధంగా శివయ్యని ఇద్దరు కూడా వారి ఆశీస్సులు తీసుకుంటారని మరి తీసుకోవాలని నవీన్ యాదవ్ వారిని ఈ మీడియా ద్వారా నేను కోరుతా ఉన్నాను. మీరు గెలిచిన తర్వాత మరి పుణ్యక్షేత్రమైనటువంటి త్రికోటేశ్వర స్వామి వచ్చి వారి ఆశీస్సులు, అదేవిధంగా మన ఇలవలపోయినటువంటి శ్రీ ఆనందవల్లి అమ్మవారిని ఆశీస్సు తీసుకోవాలని కోరుకుంటూ అత్యధిక మెజార్టీతోటి రేపు 11వ తారీఖున మీరు ఓటేసి జూబ్లీహిల్స్ యొక్క అసెంబ్లీ స్థానాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నాను. Thank you.